నెల్లూరు బారాషాహిద్ దర్గాలో గంధ మహోత్సవం వైభవంగా జరిగింది. పూల చాందినీలు, ఫకీర్ల జరుబులు, భక్తజన సందోహం మధ్య పవిత్ర గంధాన్ని కోటమిట్టలోని అమీనియా మసీద్ నుంచి బారాషాహిద్ దర్గాకు తీసుకొచ్చారు. మసీదులో గంధాన్ని బిందెల్లో అత్తరు, సుగంధ ద్రవ్యాలతో కలిపి భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. మొదటి బిందెలను ప్రత్యేకంగా పూలతో అలంకరించి మినీ లారీలోకి చేర్చారు. ముందు నిషాన్ జెండా తీసుకువెళ్తుండగా పోలీస్ బందోబస్తు మధ్య గంధ మహోత్సవం ముందుకు సాగింది. కోటమిట్ట, జెండా వీధి, పెద్ద బజార్, R T C bus stand, K V R petrol bunk మీదుగా పోలీస్ కార్యాలయం వద్దకు చేరింది. అక్కడి నుంచి ఈద్గా మైదానానికి తీసుకువచ్చి దర్గాలోకి తీసుకువెళ్లారు. కడప పెద్ద దర్గా పీఠాధిపతి అరీఫుల్లా హుస్సేన్ని ఆధ్వర్యంలో ముజావర్లు ఫకీర్ల ప్రార్థనల అనంతరం అమరవీరుల మజహర్లపై లేపనం చేశారు. అనంతరం భక్తులకు పంచిపెట్టి స్వర్ణాల చెరువులో కలిపారు. గంధ మహోత్సవాన్ని వీక్షించేందుకు దారి పొడవునా భక్తులు బారులు తీరారు.